hyderabad లో 100 ఫీట్ రోడ్ల విస్తరణలో నష్టపోయిన వారికి 2 పడకల ఇండ్లు కేటాయించాలని బాధితులు ఆందోళనకు దిగారు. 100 ఫీట్ రోడ్డు మినహాయించి మిగిలిన స్థలంలో నూతన నిర్మాణాలకు అనుమతించాలని డిమాండ్ చేశారు. చిన్నాపురం నుండి బీజేఆర్ నగర్ వరకు 60 ఫీట్ల రోడ్డు సరిపోతుందని నిరసనకారులు అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు వారు వినతి పత్రం అందజేశారు.
చిన్నాపురం నుంచి బాలాజీనగర్ ఏవైతే రోడ్ల విస్తరణ చేస్తున్నారో, ఎవరైతే పేదవాళ్ళు చాలామంది తమ ఆస్తులు కోల్పోతున్నారు, స్థలాలు కోల్పోతున్నారు, అయినా పర్లే వాళ్ళు 100 ఫీట్ల రోడ్డుకు సహకరించేందుకు అందరూ ముంగడికి వచ్చారు. గత 25-30 ఏళ్ళ నుంచి రోడ్ల మీద ఉండకుండా వాళ్ళు ఉన్న వ్యాపారాలు చేసుకుంటా ఏదో బడుగు బలహీన వర్గాలు జీవిస్తున్న అంతా మా జవహర్లాల్ వాళ్ళు స్థలాలు కోల్పోయినా పర్లే వాళ్ళు ప్రభుత్వాన్ని సహకరించి వాళ్ళు 100 ఫీట్ల రోడ్డు కావాలని వాళ్ళు యాక్సెప్ట్ చేసారు. కానీ వాళ్ళకి మిగిలిన 20 గజాలు, 30 గజాలు, 40 గజాల స్థలాల్లో ఇళ్ళ నిర్మాణం చేసుకుంటే అనవసరంగా అక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బందే కానీ అక్కడ లోకల్ లీడర్సే కానీ వాళ్ళు చాలా డిస్టర్బ్ చేస్తారు.
స్థలం పోయిన వాళ్ళకు వేరే స్థలం కావాలి. మళ్ళీ మా 150 గజాలు పోయింది.
మేము ఒకటే అడుగుతున్నాం, ఇక్కడ ట్యాక్సులు కట్టిరు, వాళ్ళు కరెంటు మీటర్ కడుతురు, నల్ల ట్యాక్సులు కట్టిరు, అన్ని రకాల ట్యాక్సులు కట్టుకుంటా 100 ఫీట్ల రోడ్లు వాళ్ళ జీవితాన్ని మొత్తం పణంగా పెట్టి సంపాదించుకున్న ఆస్తులు పొడగొట్టుకున్నానే వాళ్ళు బాధపడలేరు. కానీ ఉన్న స్థలాల్లో ఇల్లులు కట్టుకుంటే కూలగొట్టడం రెవెన్యూ అధికారులు చాలా బాధాకరం. మేము దీన్ని పార్టీ నుంచి, బీజేపీ నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైతే 100 ఫీట్ల రోడ్లలో స్థలాలు కోల్పోతారో వాళ్ళకు న్యాయంగా ఏదైనా డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వాలి, లేదైనా గవర్నమెంట్ స్థలం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి.
మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి. మాకు ఉండడానికి ఇల్లు లేదు.
అదేవిధంగా ఎవరైతే మొత్తం 30 గజాలు మిగిలిందో, 40 గజాలు మిగిలిందో ఇమ్మీడియట్గా రెవెన్యూ కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి. లేని పక్షాన మీరు కకృతి పడి డబ్బుల కోసం వాళ్ళ ఇల్లులు కూలగొడతా అంటే మాత్రం బీజేపీ పార్టీ రాష్ట్ర ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్తున్నాం. మీ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తాం.